అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలన ఇంటింటికి ప్రోగ్రాం కార్యక్రమానికి పదవ వార్డు, పన్నెండు వార్డు సంబంధించిన ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ మరియు అక్క చెల్లెమ్మలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు దాదాపుగా నెల కావస్తుంది. రాష్ట్రం మొత్తం పైన కూడా పండుగ వాతావరణం లాగా ప్రతి పల్లెలో కావచ్చు, ప్రతి వార్డులో కావచ్చు, తెలుగుదేశం పార్టీ వచ్చి సంవత్సరం అయిన తర్వాత మన ప్రభుత్వం వచ్చి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన, సూపర్ సిక్స్ పథకాలు ఆయన ప్రవేశపెట్టిన పథకాల్లో మూడు పథకాలు విడుదల చేయడం జరిగింది. ఆ మూడు పథకాలు కూడా ప్రతి ఇంటికి, ప్రతి అక్క చెల్లెమ్మకు వాళ్ళు మీ మూడు పథకాలు బాగా వస్తేనే వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే దానికి బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ఫస్ట్ ఒకటవ సూపర్ సిక్స్ పథకంలో అవ్వాతాతలకి పెన్షన్. అవ్వాతాతలు అంటే ప్రతి ఇంటిలో ఉంటారు. అలాంటి అవ్వాతాతలకు ఇప్పుడున్న పరిస్థితిలో కొడుకైనా, కోడలైనా, బిడ్డైనా, ఎవరైనా కూడా ఆ వయసు వచ్చిన తర్వాత కొడుకులకి కానీ, కోడళ్ళకి కానీ, బిడ్డలు కానీ బరువు కావచ్చు. ఆ రోజు ఆమె పాలిచ్చి పెంచి పోషిస్తే పెద్ద అయిన తర్వాత బరువు అవుతారు. చప్పట్లు కొడుతుంది అమ్మ, పెద్దమ్మ. నిజమే కావాలా? ఆ బరువు అయినప్పటికీ రాష్ట్రానికి ఒక ఇంటి ఒక పెద్ద దిక్కుగా, ఒక అన్నగా నేనుంటా, పెద్ద కొడుకుగా నేనుంటానని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాడు. నాలుగు వేల రూపాయల పెన్షన్ అంటే ఒక రోజుకి ఒక అవ్వ గాని తాత గాని నూట ముప్పై రూపాయలు పడుతుంది. అవునా? నూట ముప్పై రూపాయలు పడితే యాభై రూపాయలు భోజనం ఖర్చు వస్తే ఎనభై రూపాయలు అమ్మ తల్లికి పెట్టుకోవచ్చు. జ్వరం వచ్చినా ఇంకోటి వచ్చినా పెట్టుకునే దానికి బాగుంటుంది, అవ్వాతాతలు బాగుంటుంది. ఆ నాలుగు వేల రూపాయలు ఇస్తే కోడలతో ఉన్నా కానీ కొడుకుతో ఉన్నా కానీ ఆ కోడలు ముప్పై తారీఖు వస్తేనే మా ఎత్తుకి రేపు జీతం వస్తుంది, మా ఎత్తుకు పరివారకం బాగా చేయాలా, మా ఎత్తును బాగా పెట్టుకోవాలనేది అందరికి ఉంది కదా. అవును, అదే కదా నడిచేది. ఆ దానికే పెద్దలకి ఎప్పుడు గౌరవించాలా, వాళ్ళు ఉన్నన్నాళ్ళు కూడా మర్యాద ఇవ్వాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం పెట్టాడు. గొప్ప పథకం ఇది. తర్వాత అక్క చెల్లెమ్మలకి గ్యాస్, వాళ్ళ భర్త పనికి పోయి ఆ పనిలో వచ్చిన ఎంతో అంత జీతానికి కష్టపడితే నా వంతు సహాయం చేస్తానని, ఒక పెద్దన్నగా సహాయం చేస్తానని సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అది మన అకౌంట్లో పడతాయి. అది కూడా మనకి సహాయం చేసినట్లే మన పెద్ద ఆయన. తర్వాత ఇంకోటి, రాష్ట్రంలో ఎక్కడ ప్రతి ఒక్క ఏ రాష్ట్రమైనా కానీ కావచ్చు, తల్లికి వందన కార్యక్రమం. తల్లికి వందన కార్యక్రమం ఎట్లా అంటదంటే, మన ఇంట్లో ఐదు మంది పిల్లలున్నా పది మంది పిల్లలున్నా తల్లికి వందన కార్యక్రమం ప్రతి పిల్లవాడికి పదమూడు వేల రూపాయలు ఇచ్చాడు. అవునమ్మా, మా చేతులు ఎత్తండి. తల్లికి వందనం వచ్చింది నలుగురికి, నలుగురికి,
నలుగురికి లేదంటే సార్
నలుగురు పిల్లలకి వచ్చింది. ఓ కారు ఉందా? ఓ కారు డ్రైవింగ్ ఉందా? సరే కాదమ్మా, మిగతా నిరుపేదలకు వచ్చింది కదా. పోయిన గత ప్రభుత్వంలో ఒక్కరికి వచ్చేది, అలాంటిది ఇప్పుడు నలుగురైనా పది మంది అయినా, మొన్ననే టీవీలో చూశాను పదహైదు మందికో పన్నెండు మందికి వచ్చిందని చెప్పి ఒక ఆయన చెప్తుంటే, ఇది రాష్ట్రంలో కూడా ఏడన్నా చూడండి, మా ఆంధ్ర రాష్ట్రంలో తల్లికి వందనం వచ్చిందంటే బ్రహ్మాండంగా పరిపాలన ఉందని చెప్తున్నారు. ఇప్పుడు బాగైంది కదమ్మా,
పండగ చేసి పండగ పండగ బచ్చాలతో చేసి
పండగ జరిగింది, పండగ జరిగింది, బచ్చాలు చేసినారు,
బచ్చాలు బచ్చాలు కూడా ఒకనాడు బచ్చాలు తిండి, ఒకనాడు మటన్ తిండి.
శాబాష్ కరుణ, అది జరిగింది. తర్వాత నాలుగో పండుగ రేపు ఆగస్టు పదహైదుకి. కా తల్లి, నీ పుట్టిల్లు ఎవరు?
ఇదే ఊరే ఇదే.
అంత ఇక్కడే. నువ్వు ఒకవేళ అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాలో నువ్వు ఎక్కడైనా పోయిరా, మీ అన్నోళ్ళు ఏమన్నారు?
అంతా ఈడే.
మొత్తం ఈడే. సరే, నీవు ఆటోలో తిరుగుతుంట, మిగతా వాళ్ళందరూ అనంతపురంలో ఎక్కడైనా జిల్లాలో ఉంటే ఫ్రీ బస్, ఆధార్ కార్డు చూపిస్తే మీకు ఫ్రీ. ఏమా మంచిది. ఎవరైనా కొడుకులు తల్లికి ఎరా నా తమ్ముడు చూసొస్తాను, నా అన్న చూసొస్తానంటే, ఏ ముసలిదానా ఊరికే ఇంట్లో పడుకో అంటారు దుడ్లు లేక. అప్పుడు ఏమన్నా, రే నువ్వు దుడ్లు లేకున్నా పర్వాలేదు, డబ్బులు లేకున్నా పర్వాలేదు, మా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన నాకు ఫ్రీ బస్ ఇస్తాడు పోతాను రా, నువ్వు ఇచ్చే ఒకటి ఈకున్న ఒకటి అని అంటాను. అవును అనొచ్చా? చూడ ఆ పెద్దమ్మ భలే చప్పట్లు కొడతాను, సంతోషంగా ఉంది. కాబట్టి ఇలాంటి పథకాలే మన ప్రజలకు కావాలని మంచి ఉద్దే ఉద్దేశంతో ఆరు పథకాలు పెట్టాడు. రైతులు కూడా రాబోయే రోజుల్లో కూడా ప్రతి రైతన్నకు ఇరవై వేల రూపాయలు, రాష్ట్రం తరఫున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్రం తరఫున ఆరు వేల రూపాయలు, ఇరవై వేలు ఇచ్చి ఆదుకునే దాన్ని కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇలాంటి పరిపాలన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన కోసం, మన పిల్లల కోసం అందరూ బాగా చేస్తున్నాడు. కాబట్టి సరే, ఈ పథకాలు ఆయన ఇచ్చాడు, నా వంతు వచ్చింది కదా, ఓటేసినారు కదా, మీరందరూ చాలా మంది ఇళ్ళు లేదు, స్థలాలు లేవు అని చెప్పి ఎంతోమంది అడిగారు. మీ అందరికీ ఆ రోజు వచ్చిన స్థలాలు గుంజుకున్నారు అన్నారు. కాబట్టి మీ అందరికీ మాట ఇస్తున్నా, రేపు దసరా అయిన తర్వాత కావచ్చు, దసరా కావచ్చు, నేను రెడీ చేసి పెట్టినా డోన్ముక్కల ఏరియాలో మూడు రోజులు ఆడొక టెంట్ వేసుకొని అర్జీలు మీరు చేసుకోండి, ఇళ్ళు లేకున్న వాళ్ళు కానీ స్థలాలు లేకున్న వాళ్ళకి అందరూ మీరు అర్జీ పెట్టుకోండి అంటే ఎనిమిది వందల మంది అర్జీలు వస్తే దాంట్లో ఐదు వందల యాభై మంది అర్హులైన వాళ్ళు వచ్చారు. ఐదు వందల యాభై మంది అర్హులు ఉన్నారు. ఆ ప్లాట్లు కూడా ఐదు వందల యాభై మంది పైచిలక ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా డోన్ముక్కల ఏరియాలో పట్టాలు ఇచ్చే కార్యక్రమం నేను చూస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అది కాకుండా మొన్ననే, నిన్న లేదు మొన్ననే సీఎం గారిని కలిసడం జరిగింది. పెద్దయినా మా గుంతకల్ మున్సిపాలిటీకి ముప్పై ఏడు వార్డులు ఉన్నాయి. ఆ ముప్పై ఏడు వార్డులో గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ప్రతి వార్డుని చూసి వాళ్ళు ఉన్న ఏరియాలో డ్రైనేజీలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు అధ్వానంగా ఉన్నాయి. ఎస్టిమేషన్ ప్రకారం అరవై నాలుగు కోట్లు ఉంది పెద్ద ఆయన అంటే ఖచ్చితంగా ఈ మున్సిపల్ దీంట్లో ఇది అభివృద్ధి చేస్తామని చెప్పి పెద్ద ఆయన కూడా మొన్ననే మాట ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుకుంటున్నా. అది కాకుండా గుంతకల్ మండలం కావచ్చు, పామిడికి కావచ్చు, మిగతా మండలాలకి పన్నెండు చెరువులు నీళ్లు అందిస్తానని చెప్పిన విధంగా ఆ రోజు రాగులపాడులో మాటిచ్చిన ప్రకారంగా సీఎం గారి దృష్టికి మొన్న నేను పోయినప్పుడు, నిన్న లేదు మొన్న పోయినప్పుడు కూడా పెద్దయినా ఈ మున్సిపాలిటీ అరవై నాలుగు కోట్లు ఈ పన్నెండు చెరువుల నీళ్లు కూడా ఆ కార్యక్రమం ఇస్తే ఆ పల్లెలకి బాగా జరుగుతుంది అని చెప్పి చెప్పడం కూడా అది మరొకసారి గుర్తు చేసి అవి కూడా ఖచ్చితంగా మన ప్రభుత్వంలో అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుతున్నా. ఇలాంటి కార్యక్రమాలే కాకుండా అందరూ బాగుండాలా, అందరూ బాగుంటేనే మనందరూ బాగుంటామనే మంచి ఉద్దేశంతో మీ అందరు అక్క చెల్లెమ్మలు కూడా నేను వచ్చి కర్నూలు జిల్లా నుంచి వచ్చి అనంతపురం జిల్లాకి ముప్పై రోజుల్లో వచ్చి మీ ఆశీర్వాదం వల్ల నేను ఎమ్మెల్యేగా ఇక్కడ అయ్యానంటే అది నేను అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ వేడుకుంటున్నా. ఇలాగే రేపు రాబోయే రోజుల్లో కౌన్సిలర్ ఎలక్షన్లు వస్తాయి. అప్పుడు వచ్చినప్పుడు మన ప్రభుత్వం ఇప్పుడు ఒక సంవత్సరం అది ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటుంది. మన ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటేస్తేనే అన్ని అభివృద్ధి చేసేదానికి కూడా ముందుకుంటుంది. కాబట్టి మీరు తెలుగుదేశంకు ఓటేశారు, బాబు గారికి ఓటేశారు, సూపర్ సిక్స్ పథకాలు మీకు అందుతున్నవి. ఈ నియోజకవర్గానికి అందరిని కలుపుకునే బాధ్యత ఆ దేవుడు నాకు ఇచ్చాడు. కాబట్టి మీరు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో మీ ఆశీర్వాదం మరొక్కసారి మీరు ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ, ఇంకా ఎవరికైనా రాకపోతే పెద్దమ్మంటుంది, నా పిల్లలకి నలుగురు రాలేదంటే ఆ నలుగురికి ఎందుకు రాలేదంటే కారు ఉన్నందువల్ల రాలేదు. ఒకవేళ కారు వేరే దానికి సపరేట్ అయ్యి లేదంటే కారు లేదు మేము తీసేసినామని అది ఏదైనా మన దృష్టికి వస్తే చదువుకున్న పిల్లలు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మీకు మరొకసారి ఆ ఛాన్స్ ఇచ్చి తల్లికి వందనం కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తున్నా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మా దృష్టికి రాండి. ఖచ్చితంగా కూడా తల్లికి వందనం కావచ్చు, ఏదంటే పింఛన్ కావచ్చు, ఏదైనా కూడా అర్హులు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పించే జవాబారి మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఇక్కడ ఈ వార్డుకు సంబంధించిన పెద్దలందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరినీ ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.